హాయ్ హలో, మన సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్కి నేను ఈరోజు ఆన్సర్ చేయడం జరుగుతుంది. అదే ఈ వీడియో. సో తను అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇన్ అండ్ ఎట్ ఈ రెండింటిని ఎక్కడ ఎలా ఉపయోగించాలని చెప్పేసి she has a doubt, తనకు ఒక డౌట్ ఉంది. సో తను మనల్ని కామెంట్ రూపంలో అడిగింది. సో అందుకోసం చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో అసలు ఇన్ అండ్ ఎట్ అంటే ఏంటి, వీటిని ప్రిపోజిషన్స్ అంటారు. కొన్ని ఇంపార్టెంట్ ప్రిపోజిషన్స్ని నేను ఇక్కడ ఉంచడం జరిగింది. ప్రిపోజిషన్స్ అనేవి చాలా ఉంటాయి, బట్ కొన్ని ఉపయోగపడేవి, I mean in, on, at and to, ఇవి చాలా వాడుకలో ఉపయోగపడుతూ ఉంటాయి. సో వీటిని నేను ఇక్కడ ఉంచడం జరిగింది. సో అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి మీకు ఏ విధమైన వీడియోస్ కావాలో. సో నేను వాటి మీద వీడియోస్ చేయటం జరుగుతుంది. సో ఫస్ట్ ఇన్, ఇన్ అంటే ఏంటి? ఇన్ అంటే మనకి జనరల్గా తెలిసిందే, లోపల ఆర్ లో అని చెప్పేసి అంటాం కదా, దానిని ఇన్ అంటారు. సో ఇన్ ఎక్కడెక్కడ ఎలా ఎలా ఉపయోగించాలో మనం చూద్దాం. సో ఏదైనా క్లోజ్డ్ ఏరియాలో ఇన్ ఉపయోగిస్తారు. For example, any place which has boundaries or enclosed. So ఏదైనా క్లోజ్డ్ అంటే క్లోజ్డ్గా ఉన్న ప్లేస్ని ప్లేస్లో ఇన్ అనేది ఉపయోగిస్తారు. My friend is in library. మా ఫ్రెండ్ అనేవాడు ఎక్కడున్నాడు? లైబ్రరీ లోపల ఉన్నాడు. సో మీకు చెప్పా కదా లోపల, లో అని చెప్పేసి వస్తుందని చెప్పేసి. I am in school, నేను స్కూల్ లోపల ఉన్నాను. సో అలాగే నెక్స్ట్ ఇంకా ఎక్కడ ఉపయోగిస్తారు? పెద్ద పెద్ద దేశాలు అండ్ నగరాల ముందు కూడా ఇన్ అనేది ఉపయోగిస్తారు. For example, he is in Europe, అతను యూరోప్లో ఉన్నాడు. She is in Hyderabad, ఆమె హైదరాబాద్లో ఉంది. ఇలా పెద్ద పెద్ద దేశాల ముందు అండ్ నగరాల ముందు కూడా ఇన్ అనేది ఉపయోగిస్తారు. అలాగే in in a country, in a town, in a village, in a forest, in a field. So అలాగే ఇన్ ఏ కంట్రీ అంటే కంట్రీ లోపల, టౌన్ లోపల, విలేజ్ లోపల, ఫారెస్ట్ లోపల, ఒక ఫీల్డ్ లోపల. సో ఈ విధంగా ఇన్ అనేది ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఇంకా ఎక్కడ ఉపయోగిస్తారో చూద్దాం. మంత్స్ అండ్ ఇయర్స్ అంటే నెలలు ప్లస్ సంవత్సరాల ముందు కూడా ఇన్ అనేది ఉపయోగిస్తారు. He will come in March, అతను మార్చ్లో వస్తాడు. So he will write the exam in twenty twenty five, అతను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్ అనేది రాస్తాడు. ఇంకా చాలా చోట్ల అనేది ఇన్ అనేది ఉపయోగిస్తారు. బట్ మనం జనరల్ యూసేజ్లో నేను ఏవైతే చెప్పానో వాటిలో ఇన్ అనేది ఫ్రీక్వెంట్గా ఉపయోగిస్తారు. సో ఎట్ అంటే ఏంటో చూద్దాం. ఎట్ అంటే నియర్ టు క్లోజ్ ఏరియా, అంటే దగ్గర లేదా వద్ద. So I am at library, నేను లైబ్రరీ దగ్గర ఉన్నాను. I am at hospital, నేను హాస్పిటల్ దగ్గర ఉన్నాను. సో డిఫరెన్స్ చూసారు కదా, ఇందాకేమన్నా మనం I am in library అన్నాం, అంటే నేను లైబ్రరీ లోపల ఉన్నాను, అంటే అక్కడ పర్టికులర్గా మెన్షన్ చేసాం నేను లైబ్రరీ లోపల ఉన్నానని.
I am at library అంటే నేను లైబ్రరీ దగ్గర ఉన్నానని, అంటే లోపల ఉన్నావా బయట ఉన్నావా అన్నది మనకు తెలియదు, బట్ లైబ్రరీ దగ్గర ఉన్నానని చెప్పేసి మనం చెప్తున్నాం. I am at hospital అంటే నేను హాస్పిటల్ వద్ద ఉన్నాను అని అర్థం వస్తుంది. సో అక్కడ నేను లోపల ఉన్నానా బయట ఉన్నానని కాదు, హాస్పిటల్ దగ్గర ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నాం. But I am in hospital అంటే నేను హాస్పిటల్ లోపల ఉన్నాను అని చెప్పడానికి I am in hospital అని చెప్పేసి క్లియర్గా మనం చెప్తున్నాం. సో చూసారు కదా డిఫరెన్స్కి ఎట్కి అండ్ ఇన్కి. సో In అంటే లోపల, At అంటే దగ్గర. సో ఇంకా ఎక్కడ ఉపయోగిస్తారో చూద్దాం. చిన్న చిన్న నగరాలు అండ్ గ్రామాల దగ్గర కూడా At అనేది ఉపయోగిస్తారు. For example, Raju lives at Gandhinagar. Raju Gandhinagar దగ్గర నివసిస్తున్నాడు. She stays at Brindavan colony. ఆమె బృందావన్ కాలనీ దగ్గర ఉంటుంది. అలాగే ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే At హోమ్, నేను హోమ్ ఇంటి దగ్గర ఉన్నాను. At వర్క్, నేను వర్క్ దగ్గర ఉన్నాను. At ఆఫీస్, నేను ఆఫీస్ వద్ద ఉన్నాను. At స్కూల్, నేను స్కూల్ వద్ద ఉన్నాను. At బస్ స్టాండ్, నేను బస్ స్టాండ్ వద్ద ఉన్నాను. At సీ, నేను సీ దగ్గర ఉన్నాను. At రివర్, నేను రివర్ దగ్గర ఉన్నాను. Which means near to the sea, అంటే సీకి దగ్గరలో ఉన్నాను అని చెప్పేసి అర్థం వస్తుంది. సో ఇంకా చూసుకుంటే ఇంకా ఎక్కడ ఉపయోగిస్తారంటే స్పెసిఫిక్ టైం అండ్ ఏజ్, అంటే పర్టికులర్ ఒక టైం దగ్గర ఒక ఏజ్ దగ్గర కూడా దీనిని ఉపయోగిస్తారు. I will reach there at five o'clock, నేను ఐదు గంటల దగ్గరికి నేను చేరుకుంటాను. I wake up at six o'clock, నేను ఆరు గంటల వద్ద నిద్రలేస్తాను. అలాగే ఇంకా కొన్ని చూసుకుంటే at sixteen, at the age of thirty, she married at the age of seventeen, ఆమె పదిహేడవ సంవత్సరంలో పెళ్లి చేసుకుంది. సో అలా ఏజ్ దగ్గర అండ్ పర్టికులర్ టైం వద్ద కూడా మనం At అనేది ఉపయోగిస్తూ ఉంటాం. సో On, On అంటే పైన, I mean surface area. For example ఇక్కడ చూడండి, the book is on the table, book అనేది టేబుల్ పైన ఉంది. The beautiful painting on the wall, అందమైన పెయింటింగ్ అనేది గోడ పైన ఉంది. He sat on sofa, అతను సోఫా మీద కూర్చున్నాడు. సో ఆన్ అంటే పైన లేదా మీద అని చెప్పేసి. సో అలాగే ఇంకా చూసుకుంటే డేస్ అండ్ డేట్స్, రోజులు అండ్ ప్రత్యేకమైన డేట్స్ దగ్గర ఇది ఉపయోగిస్తారు. ఎలా అంటే India got independence on fifteenth August. So అలాగే ఇండియాకి స్వాతంత్రం ఆగస్ట్ పదిహేనున వచ్చింది. So I will meet you on Monday, నేను సోమవారం మిమ్మల్ని కలుస్తాను. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇన్స్ట్రుమెంట్స్ అండ్ డివైజెస్. కొన్ని ఇన్స్ట్రుమెంట్ వద్ద కానీ అండ్ డివైజెస్ వద్ద ఆన్ అనేది ఉపయోగిస్తారు. అదెలా అంటే he is working on laptop, అతను ల్యాప్టాప్ పై పనిచేస్తున్నాడు. She is talking on phone, ఆమె ఫోన్పై మాట్లాడుతూ ఉంది. ఇంకా చాలా చోట్ల మనకు ఉపయోగిస్తారు, బట్ ఇవి అనేవి కొన్ని ఇంపార్టెంట్ అనేవి మీకు పెట్టడం జరిగింది. సో లాస్ట్ మనం చూసుకుంటే టు, టు అంటే చాలా సింపుల్, కీ are కు అని చెప్పేసి వస్తుంది. So he went to gym, అతను జిమ్కి వెళ్ళాడు.
సో ఇక్కడ చూసారు కదా, అతను జిమ్కి వెళ్ళాడు, అక్కడ కీ అనేది వచ్చింది చూసారా. సో జిమ్కి వెళ్ళాడు అని చెప్పేసి. So I go to college, నేను కాలేజ్కి వెళ్తాను. సో చూసారు కదా, కాలేజ్కి అని చెప్పేసి మనం కీ అనేది పర్టికులర్గా ఉపయోగించడం జరిగింది. అలాగే she had gone to temple, ఆమె గుడికి వెళ్ళింది. ఇంకా చూసుకుంటే I gave book to my friend, నేను నా స్నేహితుడికి బుక్ అనేది ఇచ్చాను. సో చూసారు కదా, నా స్నేహితుడికి అని చెప్పేసి. సో ఎక్కడైతే ఇక్కడ మనం కీ అనేది ఉపయోగిస్తామో తెలుగులో, దానిని మనం ఇంగ్లీష్లో టు అనేది ఉపయోగిస్తాం. ఇంకా అలా చూసుకుంటే he likes to read books, అతనికి పుస్తకాలు చదవటం అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ చూసారు కదా, అతనికి. సో తెలుగులో పర్టికులర్గా కీ అనేది వచ్చింది, దానిని మనం ఇంగ్లీష్లో టు అనేది పెట్టాం. I prefer tea to coffee, నేను కాఫీ కంటే టీని ఎక్కువ ఇష్టపడతాను. I write letter to my friend, నేను నా స్నేహితుడికి ఉత్తరం రాస్తాను, నా స్నేహితుడికి. చూసారు కదా. అలాగే she gave a book to him, అతనికి ఆమె బుక్ అనేది ఇచ్చింది. సో టు అనేది ఈ విధంగా ఉపయోగిస్తారు. ఇంకా మనం చూసుకుంటే పర్టికులర్గా ఒక్కొక్క ప్రిపోజిషన్ కోసం మనం చాలా రకాలుగా ఉపయోగిస్తారు. బట్ అవన్నీ మీకు చెప్పుకుంటూ ఉంటే ఈ వీడియో అనేది ఒక వన్ అవర్ ఉంటుంది. బట్ జనరల్ యూసేజ్ మీరు మాట్లాడటానికి, మీకు తెలుసుకోవటానికి ఇవనేది సరిపోతాయి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఏ విధమైన వీడియోస్ కావాలన్నా నన్ను కమెంట్ రూపంలో తెలియచేయండి. సో నేను వాటి మీద వీడియోస్ చేయటం జరుగుతుంది. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో నాకు మీ ఒపీనియన్ అనేది తెలియజేయండి. So thank you very much.